హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు వీడియోలో కేంద్ర ప్రభుత్వం పేదల అభ్యున్నతికి సహాయపడేందుకు ప్రవేశపెట్టిన ఐదు పథకాల గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా వరకు చూడండి దేశంలోని ప్రతి కుటుంబంలో కనీసం ఒక్కరికైనా బ్యాంక్ అకౌంట్ ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకం ప్రధానమంత్రి జన్ ధన్ యోజన ఈ ఖాతా కలిగిన వాళ్లకు ఉచితంగా డెబిట్ కార్డు అందిస్తారు ఈ కార్డుపై రెండు లక్షల వరకు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఉంది ఇంకా వీరికి ముప్పై వేల రూపాయల వరకు బీమా వస్తుంది మరియు ఓవర్డ్రాఫ్ట్ ఆప్షన్ ద్వారా అకౌంట్లో డబ్బులు లేకున్నా పదివేల రూపాయలు విత్డ్రా చేసుకోవచ్చు మహిళలు ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇంకా గ్యాస్ స్టవ్ ఇచ్చేందుకు ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద కొత్తగా డెబ్బై ఐదు లక్షల కనెక్షన్లు ఇస్తామని కేంద్రం ప్రకటించింది రానున్న మూడేళ్లలో ఇంతమందికి కొత్తగా గ్యాస్ స్టవ్ గ్యాస్ సిలిండర్లు ఇవ్వనుంది గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో వెనుకబడిన వర్గాలకు పేద వర్గాల వారికి ఈ స్కీమ్ అయితే వర్తిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు అనుగుణంగా పలు రకాల పథకాలు అందుబాటులో ఉంచింది వీటిలో ప్రధానమంత్రి శ్రమ్ యోగి మాన్ ధన్ యోజన కూడా ఒకటి ఈ స్కీమ్లో చేరిన వారికి ప్రతి నెల మూడు వేల రూపాయలు పెన్షన్ వస్తోంది రోజువారీ కూలీ రంగంలోని వారికి సామాజిక ఆర్థిక భద్రత కల్పించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చింది గరీబ్ కళ్యాణ్ స్కీమ్ కింద పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రభుత్వం లబ్ధిదారులందరికీ నెలకు ఉచితంగా ఒక్కో వ్యక్తికి ఐదు కేజీల ఆహార ధాన్యాలను అందిస్తోంది ఈ ఆహార ధాన్యాల ఎన్ఎఫ్ ఎస్ఏ కింద తప్పనిసరిగా ఇవ్వాల్సిన వాటి కంటే అదనం ఈ స్కీమ్ ద్వారా ఎనభై ఒక్క కోట్ల మందికి పైగా ప్రజలకు ఉచితంగా ఆహార ధాన్యాలను పంపిణీ చేసింది ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ ప్యాకేజ్ ద్వారా కేవలం ఆహార ధాన్యాలను అందించడమే కాకుండా అంతకు మించిన సేవలను అందించింది ప్రభుత్వం తమ పథకాల ద్వారా అన్ని వర్గాల వారు ఆర్థికంగా నిలదొక్కునే పథకాలను రూపొందిస్తోంది కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా దేశంలోని రైతులకు ఎన్నో రకాల పథకాలను అందుబాటులోకి రాగా మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఒకటి ఈ పథకం కింద రైతులు ప్రతి ఏడాది ఆరు వేల రూపాయలు బ్యాంకు ఖాతా ద్వారా అందుకుంటున్నారు ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్